ఆంజనేయ స్వామి టెంపుల్ నిన్న మధ్యాహ్నం దొంగతనం జరిగింది. పంచలోహ విగ్రహాలు 4 విగ్రహాలు ఎత్తుకెళ్ళారు.
సుమారు ఎంత వేలు ఉంటుంది? ఎప్పుడు పెట్టిరు అది?
సుమారు పెట్టి కనీసం ఒక 15-16 సంవత్సరాలు అవుతుంది. ఇప్పుడు సుమారు ఇంచుమించు 2 లక్షల రూపాయలు విలువ ఉంటుంది. అంటే ఆ పుస్తమెట్టలు, బంగారం ఇట్లా ఎత్తుకెళ్ళింది.
గతంలో కూడా జరిగిందన్నది గుళ్ళ.
ఒకసారి జరిగింది. కాకపోతే అప్పుడు విగ్రహాలు పోలేదు, పాదాలు, కాలి పాదాలు ఎత్తుకపోయారు. ఇప్పుడే మొత్తం విగ్రహాలు మొత్తం ఎత్తుకపోయారు.
సీసీ
చూస్తే ఇక్కడ ఏరియాలో అయితే కాదు, మన ఊరిలో కూడా కాదు, గుర్తుపట్టలేము ఎవరు.
పెళ్ళి నేను ముద్రా సంఘం ప్రెసిడెంట్ని. రాత్రి మా పెద్దరాజు పెద్దమ్మ గంగాదేవి గుళ్ళో దొంగలు పడ్డారు. మరి పెద్దరాజు పెద్దమ్మది శివగంగది విగ్రహాలు ఎత్తుకుపోయారు. పొద్దున్నే వచ్చి పూజ దీపం పెడదామని చూస్తే పెద్దరాజు పెద్దమ్మది శివగంగది 4 విగ్రహాలు ఎత్తుకుపోయారు. ఇంకోటి సొమ్ములు కూడా పుస్తమెట్టలు, దేవుళ్ళ పుస్తమెట్టలు కూడా తీసుకెళ్లారు. దీని విలువ, ఈ విగ్రహాల విలువ సుమారు 1,50,000 నుంచి 2 లక్షల వరకు విగ్రహాల విలువ ఉంటుంది. దయచేసి వీటి విగ్రహాలని దొంగలని ఎత్తుకపోయిన వారిని తొందరగా వారిని పట్టుకొని మాకు రక్షణ కల్పించవలసిందిగా. ఇంతకుముందు కూడా ఒక నెల రోజుల క్రితము ఇదే గుడిలో దొంగలు పడటం జరిగింది. అప్పుడు కూడా సొమ్ములు, పుస్తమెట్టలు, ఉన్న గల్లా ఎత్తుకపోవడం జరిగింది. ఇలా 15 రోజులకు, నెల రోజులకు ఒకసారి ఇట్లా జరగటము మాకు బాధాకరమైన విషయము. ఇట్టి విషయాన్ని పోలీసు వారు ఈ దొంగలని పట్టుకొని మాకు రక్షణ కల్పించవలసిందిగా కోరుతున్నాను.